Hi friends, welcome to my channel Sottabindi. Friends, నాలుగు పార్ట్లు అని చెప్పుకున్నాం కదా, ఫస్ట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు రెండో పార్ట్కి వస్తున్నాం. రెండో పార్ట్లో ఏంటంటే దారం, sppinning mill నుంచి వచ్చిన దారం ఉంది కదా, ఆ దారంతో I mean ఆ దారపు కోనులతో లడ్డీలు ఎలా తయారు చేస్తారు, దానికి దాని షైన్ ఎలా చేస్తారు, దాని తర్వాత దాని నుంచి పొడుగులు ఎలా తయారు చేస్తారు ఈ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది sppinning mill నుంచి వచ్చిన రీల్ అనమాట. ఇది కోన్ అంటారు దీన్ని. దీనికి చూసారా దారం ఉంది. ఇప్పుడు వీటి నుంచి లడ్డీలు ఎలా తయారు చేస్తారో ఇప్పుడు మనం చూద్దాం. ఓకే
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది కోన్ల నుంచి లడ్డీలు తయారు చేసే మిషన్.
ఫ్రెండ్స్ చూడండి, ఒక్కొక్క కోన్ నుంచి లడ్డీకి తయారు చేయడానికి కావాల్సిన పోగుని ఇలా తీసి ఇలా పెట్టేశారు ఇలా. సో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క లడ్డీ వస్తుంది. ఇప్పుడు మిషన్ ఆన్ చేస్తారు, చూద్దాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కోన్లోని దారం నుంచి లడ్డీ ఎలా తయారవుతుందో.
సో ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా sppinning mill నుంచి వచ్చిన ఈ కోన్ నుంచి లడ్డీలు ఎలా తయారైనాయి చూసారు కదా. సో ఇప్పుడు వీటిని ప్యాక్ చేస్తారనమాట. ఓకే సో ఫ్రెండ్స్, ఆసు మీద తయారు చేసిన లడ్డీలు ఉన్నాయి కదా, వాటిని ఎలా చేసి స్ట్రైట్నింగ్ చేస్తారంట, అంటే అలా స్ట్రైట్గా రావడానికి. ఇప్పుడు వీటిని ఎలా ప్యాక్ చేస్తారో చూడండి.
సో ఇది ఫైనల్ ప్యాకింగ్, లడ్డీలు ఇలా ప్యాక్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ కోనుల నుంచి ఈ లడ్డీలు తయారైనవి. ఓకే, ఈ లడ్డీలు చూడండి, ఇది వీటిని లడ్డీలు అంటారు. ఇలా తయారైనాయి కదా. నెక్స్ట్ ఫేజ్ ఏంటో చూద్దాం. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మనం అక్కడ లడ్డీలు తయారు చేసే మిషన్లో ఆ లడ్డీలు ఎలా తయారు చేయాలో చూసాం కదా. ఇప్పుడు ఈ లడ్డీల్ని సపోజ్ ఈ లడ్డీలో దారం ఎలా ఉందంటే కొంచెం మెత్తగాను కొంచెం డస్ట్ అవంతా ఉన్నాయి కదా. వీటిని ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ ఈ లడ్డీల్ని లింకులు లింకులుగా వేసి, I mean ఐదు కలిపి ఒక లింక్గా వేసి, అలాంటి లింకులు చాలా తయారు చేసి ఆ లడ్డీలన్నీ ఈ పాత్రలో చూసారా, ఈ పాత్రలో వేసి సంథింగ్ ఏ కొన్ని కెమికల్స్ కలుపుతారు అనుకుంటా, ఆ డస్ట్ పోవడానికి, ఆ దారం గట్టితనం గట్టిగా తయారవడానికి. సో అది ఎలా చేస్తారో ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, సో ఇదే ఆ పాత్ర, కింద మంట పెడతారు. ఒకసారి ఇందులో వేసిన తర్వాత ఉడకబెట్టిన తర్వాత అది వెంటనే తీరు. యాక్చువల్గా వన్ డేనో టూ డేస్ పడుతుంది, అది వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, ఈ పెద్ద ఆవిడ లడ్డీల్ని లింకులుగా రెడీ చేస్తుంది. ఇవే మనం ఆ పాత్రలో వేసి ఉడికించబోతున్నాం. ఫ్రెండ్స్, ఆ లడ్డీలన్నీ పాత్రలో వేస్తారు. ఈ కట్టెలేసి వాటిని కింద మండించి మంట పెట్టి వన్ డే అయిన తర్వాత తీస్తారు. వన్ డే తర్వాత చూడండి ఎలా ఉందో. బా, ఇక్కడంతా స్మెల్ వస్తుందండి, వెరీ బ్యాడ్ స్మెల్. ఇంకొక డే ఇలానే ఉంచితే పురుగులు కూడా వస్తాయంట ఇందులో. అయినా సరే నో ప్రాబ్లం, వాటిని ఇలా బయటికి తీసి వేస్తారు. ఇలా అన్నీ బయట వేసిన తర్వాత ఇక చెప్పేది ఏముందండి, ఆడవాళ్ళు బట్టలు ఉతికినట్టు సేమ్ అదే ప్రాసెస్లో వాళ్ళు ఉతికి వాటర్ పెట్టి జాడించి పిండి ఆరేస్తారండి ఈ లడ్డీల్ని. ఫైనల్గా లడ్డీలు ఆరిపోయిన తర్వాత గట్టి దారంతో మనకి మంచి షైనింగ్గా గట్టిగా దారం గట్టిగా ఉండే విధంగా వస్తాయన్నమాట. అవి ఎలానో చూడండి.
ఫ్రెండ్స్, లడ్డీలు ఆరేయడానికి రెడీ అయిపోయాయి. లడ్డీలను ఆరేశారు. వీటి తరువాత ఈ లడ్డీల్ని పొడుగులు తయారు చేయడానికి పంపిస్తారనమాట. ఆ పొడుగులు ఎలా తయారు చేస్తారో మనం చూద్దాం, పదండి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇది మనం ఇంతకుముందు చూసిన లడ్డీలు కొంచెం మెత్తగా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా, కానీ ఇవి అక్కడి నుంచి డైరెక్ట్గా రాలేదు. ఏమైంది మధ్యలో అక్కడ డైయింగ్కి వెళ్ళి అక్కడ వీటిని ఉడకబెట్టి సమ్ కెమికల్స్ ఏమో చేసి కొంచెం గట్టిగా తయారైంది చూడండి దారం. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే వీటిని కోళ్ళ మీద I mean డబ్బాల మీద పట్టేసి వాటిని ఇలా పొడుగులుగా తయారు చేస్తారు. ఇక్కడ జరిగే ప్రాసెస్ అది. అది వన్ బై వన్ ఎలా జరుగుతుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఒక లడ్డీని అలా బండి మీదకి ఎక్కించి అలా డబ్బా మీద ఎలా చుడతారో చూద్దాం. ఇది కూడా ఒక ఆస్ టైపు ఒక మిషన్, డబ్బాలు చుట్టడానికి చూడండి.
ఫ్రెండ్స్, ఆ లడ్డీల్ని డబ్బా మీద చుట్టిన తర్వాత ఇలా పెడతారు. ఈ పైన ఉన్న మిషన్ వచ్చేసేసి పొడుగులు రెడీ చేసే మిషన్.
మీద నుంచి తీసిన తర్వాత మనం దేనికి దానికి పొడుగులుగా విడదీసుకుంటాం అన్నమాట. అది మనం కట్టుకుంటా రావాలి. అప్పుడు ఇలా వస్తుంది మనకి పొడుగు అనేది. ఫైవ్ శారీస్ ఫైవ్ బ్లౌజెస్ వస్తాయి దీంట్లో. మనం దేనికి అది అవాయిడ్ చేసేటప్పుడు ఇలా కట్లు కట్టుకోవాలి కలవకుండా. ఇది చూడండి, ఇలా దీన్ని అని అంటారు. ఇలా కట్టుకున్న ఇవి తీసిన తర్వాత దీన్ని ఇలా చుట్టుకొని మనం దీనికి ఒక పొడుగు అంటాం అన్నమాట. ఇది
ఫ్రెండ్స్, లడ్డీలు పొడుగులు ఎలా తయారయ్యాయో చూసాం కదా. పొడుగులు అంటే ఫైవ్ శారీస్ ఫైవ్ బ్లౌజెస్. వీటికి రంగులు ఎలా అద్దుతారో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thanks for watching. Please subscribe.